Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో వాషింగ్ మిషన్, ప్రతి ఒక్క ఇంట్లో ఉండే వాషింగ్ మిషన్ని రిపేర్ రాకుండా ఎక్కువ రోజులు మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కనీసం నెలకి ఒక్కసారైనా ఇలా చేయకపోయారంటే మీ వాషింగ్ మిషన్ ఖచ్చితంగా రిపేర్ వస్తుంది. అలానే పూర్తిగా కూడా చెడిపోతుంది. ఒక్కొక్కసారి పేలే ప్రమాదం కూడా ఉంటుందండి. అవన్నీ రాకుండా ఉండాలంటే ఇలా చేయండి అండి, నెలకు ఒకసారి సరిపోతుంది. ఆ పౌడర్ ఏంటి, ఎక్కడ తీసుకోవాలి మొత్తం మీకు చెప్తాను. నేను ఇంతకు ముందు కూడా మీకు ఇలాంటి వీడియో చేసి పెట్టానండి. ఇది మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే మన కొత్త సబ్స్క్రైబర్స్ కోసం. వాళ్ళు పాత వీడియోస్ చూసింటారు కదండి, అప్పటికి ఇప్పటికి నాకు సబ్స్క్రైబర్స్ చాలామంది పెరిగారు. అందుకని మళ్ళీ ఒకసారి మీకు నేను చూపిస్తున్నాను. మళ్ళీ నేను డ్రమ్ క్లీన్ చేశాను కాబట్టి మీరు కూడా చూస్తారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ చూసి తెలుసుకొని, అలానే ఒక్కొక్కసారి పనుల్లో పడి మర్చిపోతారు కదండి వాషింగ్ మిషన్ క్లీన్ చేయడం, గుర్తు చేసినట్టు కూడా ఉంటుందని నేను చూపిస్తున్నాను. చూసారు కదా, ఆ పౌడర్ నాది వాషింగ్ మిషన్ వచ్చేసి శాంసంగ్ టాప్ లోడ్ అండి. మీరు టాప్ లోడ్ అయినా ఫ్రంట్ లోడ్ అయినా ఏదైనా పర్వాలేదు, ప్రతిదానికి ఈ పౌడర్ చాలు. పౌడర్ లేదా టాబ్లెట్స్ మీకు రకరకాలుగా అందుబాటులో ఉంటాయి, ఆన్లైన్లో ఉంటాయండి. వాషింగ్ మిషన్ క్లీనింగ్ ప్రోడక్ట్స్ అంటే మీకు పౌడరు అలానే టాబ్లెట్స్ అన్నీ కనిపిస్తాయి. మీరు ఏది తీసుకున్నా పర్వాలేదు. నేనైతే పౌడర్ యూజ్ చేస్తున్నాను, నెలకు ఒకసారి ఖచ్చితంగా చేస్తాను. అలానే చూసారు కదా, ఇది మ్యాజిక్ ఫిల్టర్ అని ఇప్పుడు వచ్చే వాషింగ్ మిషన్ అన్నిటికీ ఉంటుంది. దీన్ని తీసి బాగా క్లీన్ చేయండి అండి, ఎందుకంటే మన బట్టల్లో ఉండే డస్ట్ మొత్తం ఇందులోకి వెళ్ళి పేరుకొని ఉంటుంది. దాన్ని అలానే వదిలేసామనుకోండి మన బట్టలు సరిగ్గా మురికిపోవు, అలానే మిషన్ కూడా డ్రమ్కి అంతా మురికి పేరుకుపోయి రిపేర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా చేయండి అండి. ఇంకొక మాట కూడా ఏంటంటే, వాషింగ్ మిషన్ ఆన్లో ఉన్నప్పుడు అస్సలు జరపొద్దండి. ఇటీవల కాలంలో నేను ఎదుర్కొన్న సమస్య అది. వాషింగ్ మిషన్ ఆన్లో ఉన్నప్పుడు మనం అటు ఇటు కొంచెం జరిపినా సరే అందులో ఉండే సెన్సార్లు అయితే ఖరాబ్ అవుతాయంట. కాబట్టి ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్ ఆన్లో ఉన్నప్పుడు అలా చేయొద్దు. చూసారు కదా, powder washing machine drum cleaning powder నేను అందులో డ్రమ్లోనే వేసేసాను. వేసిన తర్వాత ఇగో చూసారు కదా, టబ్ క్లీనింగ్ అని ఉంది, అది కానీ లేదంటే నార్మల్ వాష్ కానీ క్విక్ వాష్ కానీ ఈ మూడిట్లో మీరు ఏదైనా పెట్టుకోవచ్చండి. నేనైతే నార్మల్ వాష్లోనే పెట్టేసి మామూలుగా ఆన్ చేస్తాను. చూడండి, నార్మల్ వాష్ నాకు ఒకటో నెంబర్లో ఉంది కాబట్టి ఒకటి వచ్చిన దాకా నేను ప్రెస్ చేసుకొని అందులో పెట్టేసి ఆన్ చేసుకున్నాను. జస్ట్ ఇంతేనండి. మనం ఆ డ్రమ్లో పౌడర్ వేసేసి ఒక ప్యాకెట్ మొత్తం వేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. మీ టాప్ లోడ్ అయినా ఫ్రంట్ లోడ్ అయినా ఏదైనా సరే ఒక ప్యాకెట్ పౌడర్ మాత్రం ఒక్కసారి యూజ్ చేసేలా ఉండాలి. అది వేసిన తర్వాత మనం ఇలా నార్మల్ వాష్ ఆన్ చేసి వదిలేసేయాలన్నమాట. దాదాపు ఒక నలభై యాభై నిమిషాల దాకా టైం తీసుకుంటుంది. ఆ టైంలో మొత్తం ఇలా వదిలేస్తే మంచిగా వాటర్ తీసుకొని చూడండి, ఇలా మనకి బట్టలు ఉతకడానికి ఎంత టైం తీసుకుంటుందో అంతే టైం తీసుకుంటుంది. కాకపోతే డ్రమ్ము శుభ్రంగా క్లీన్ అవుతుందండి, చాలా బాగా వస్తుంది. అప్పుడప్పుడు ఇలా చేయడం మాత్రం మర్చిపోయామంటే ఖచ్చితంగా మన వాషింగ్ మిషన్స్ రిపేర్ వస్తాయి, ఆ పెద్ద పెద్ద రిపేర్లు కూడా వస్తాయండి. అప్పుడు మనం పక్కన పడేయాల్సి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎన్ని పనులున్నా కూడా ఖచ్చితంగా నెలకి ఒక్కసారి వాషింగ్ మెషిన్ డ్రమ్ క్లీనింగ్ అయితే చేసుకుంటే మీకు ఎక్కువ రోజులు వస్తుందండి మిషను. చూసారు కదా, పౌడర్ వేసిన తర్వాత వాటర్ తీసుకుంటుంది. వాటర్ తీసుకున్న తర్వాత ఎంత బాగా క్లీన్ చేస్తుందంటే ముందుకి తర్వాతకి మీరే వ్యత్యాసం చూస్తారు. డ్రమ్ము ముందు ఎలా ఉంది, తర్వాత ఎలా ఉందని. దాదాపు చూడండి, నాది టూ ఇయర్స్ అవుతుంది నా వాషింగ్ మిషన్, అయినా కూడా కొత్త దానిలాగా ఉంది. డ్రమ్ అయితే చెక్కు చెదరలేదు. ఎందుకంటే నేను ఖచ్చితంగా నెలకి ఒక్కసారి మాత్రం ఇలా తప్పకుండా చేస్తానండి, మర్చిపోకుండా. అది కాకుండా ఇలా చేసినప్పుడు ఆ రోజు మీరు బట్టలు వేయొద్దండి, నెక్స్ట్ రోజు బట్టలు వేసుకోండి. అందులో డైరెక్ట్ ఎమ్మటే మనం క్లీన్ చేసిన తర్వాత ఒక అరగంట గంటకు కూడా మీరు బట్టలు వేసి ఉతకడం అయితే చెయ్యొద్దు. ఒక రోజు మొత్తం దాన్ని ఆరనివ్వాలి, అప్పుడే మిషన్ చక్కగా ఉంటుందండి, రిపేర్లు రాకుండా. చూడండి ఎలా చేస్తుందో, మొత్తం క్లీన్ అయిపోతుంది డ్రమ్ము. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి పెట్టండి అండి. ఒక టూ త్రీ అవర్స్ మూతను ఓపెన్ చేసి పెట్టండి. అలానే నెక్స్ట్ డే మాత్రమే బట్టలు వేసుకోండి. చూసారు కదా friends, washing machine drum cleaning ఎలా చేసుకోవాలో. ఇలా చేస్తే అస్సలు రిపేర్ రాకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.